వా వా.
హలో గాయ్స్, మనం రెగ్యులర్గా సాల్ట్ వాటర్ ఫిషింగ్కి అయితే వెళ్తాము. కాకపోతే ఈరోజు కొర్రమీనులకైతే వచ్చాము. ఈ వీడియోలో మనం ఎన్ని చేపలు పట్టాము, అసలు ఏ సెటప్ వాడాము, ఏ రాడ్డు వాడాము, ఏ ఫ్రాగ్ వాడాము అనేది ఫుల్ డీటెయిల్డ్గా చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ వీడియో మీకు ఏ క్షణంలో నచ్చినా వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు వస్తూనే ఉంటాయి. నేను ఫుల్ డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. స్నేక్ హెడ్ ఫిషింగ్కి చాలామంది maximum bait casting reel and rod వాడతారు. కాకపోతే నేనేంటి అంటే స్పిన్నింగ్ రీలు, స్పిన్నింగ్ రాడ్ వాడుతున్నాను.
అదే
ఎందుకంటే నేను ఎక్కువ సాల్ట్ వాటర్కి వెళ్తున్నానని మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. అందుకని ఆ రీల్ తోటే నేను ఇక్కడికైతే ఫిషింగ్ కోసం వచ్చాము.
పెద్ద
ఇంకా లూర్ వచ్చేసి ఫ్రాగ్ అనమాట. ఇది Dhushman frog. ఇది white and red colour lines అయితే ఉన్నాయి.
వా
ఈ ఫ్రాగ్కి చాలా అట్రాక్ట్ అయినాయి చేపలు మాత్రం. ఒక్కొక్కటి వీటమే లేట్ ఫాస్ట్గా అట్రాక్ట్ అయితే అవుతున్నాయి.
వా.
కాకపోతే ఏంటి అంటే మిస్ అవటానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ మ్యాక్సిమం అన్ని చిన్న చేపలే, అందుకని మ్యాక్సిమం మిస్ అవుతున్నాయి. కొర్రమీను చిన్నదైనా పెద్దదైనా అటాక్ చేయడంలో మాత్రం వెనకాడదు. ఈలోపు మనోడైతే కొర్రమీను ఆల్రెడీ లాగి పక్కన పడేసాడు చూడండి. మేము ముగ్గురం వెళ్ళాము. మనోడైతే పక్కితోటి ఆల్రెడీ వేసున్నాడు, దానికి కూడా పడింది. చూడండి ఎలా లాగుతున్నాడో, ఫుల్ ఎగ్జైట్మెంట్ తోటి లాగుతున్నాడు. నేను కూడా అనుకున్నాను ఉందో లేదో పోయిందో అనుకున్నాను, కానీ చేప అయితే దానికి పడే ఉంది. చూడండి ఎలా లాగాడో. సైజ్ అయితే ఒక రకమైన సైజే.
రెండు చాలంటారా ఇడికి చాలే. రా నారాజు, రెండు చాలంట, అయిపోయింది రెండు, మిగతా మనకే. ఎంత సైజు ఇది?
అంతా అంతా ఒకటేరా.
ఇక్కడ అవుతుందా?
రే కెమెరా తీస్తున్నావా?
చెయ్యలే పడేది. ఏం ఏం చిక్కు పడిందా? పడుకో, ఇది వీడది నేను తెస్తాను, పడుకో. రోయ్
నేను పట్టుకుని తీస్తున్నది మీ చేత.
ఇది చేప
పక్కి 2000 వేసుకోవస్తూ ఉంటా.
పక్క చచ్చింది నువ్వు.
ఇదైతే వేరే లొకేషన్. ఇక్కడ కూడా ఒక చేప అయితే లాగాను. ఈ చేప యాక్చువల్గా ఏంటంటే నేను అవతల గట్టు మీద వేసాను. అక్కడి నుంచి చిన్నగా లాగితే ఆ గట్టు దగ్గరే కొట్టింది చేప. యాక్చువల్గా చెప్పాలంటే అక్కడ చేప అయితే ఉండదు అనుకున్నాను, దాని వీడియో కూడా రికార్డ్ చేయలేదు. ఇది సెకండ్ టైం వేసామన్నమాట. ఫస్ట్ ఆల్రెడీ చేప అయితే పడింది, ఇది సెకండ్ టైం మళ్ళీ వేసాము. ఎందుకంటే దాని వెనకాలే ఇంకొక చేప వచ్చింది, అందుకనే మళ్ళీ వేసాను. ఈ చేప పడ్డ చేప చూపిస్తాను చూడండి. ఈ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే బాగానే చేపలు ఉండేలాగా ఉన్నాయి. కాకపోతే మేము ఏంటంటే ఉదయం పూట రాలేదు, మధ్యాహ్నం వెళ్ళాము. అందుకనే చేప యాక్టివిటీ కూడా చాలా తక్కువ ఉంది. కానీ మాకు ఏంటంటే నెక్స్ట్ ఉదయం వెళ్ళాలి ఒకసారి చెక్ చేసుకోవడానికి. ఈ చేప అనమాట మాకు ఫస్ట్ టైం పడింది. ఇది మూడో రోజు. ఏదేంటో కానీ మాకు రోజుకు రెండే పడుతున్నాయి. మేము కూడా చాలే రోజుకు రెండే పట్టుకొని వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే ఒకేసారి మొత్తం పట్టేస్తే మళ్ళీ నెక్స్ట్ డేకి ఉండవని మేము అలా చేస్తున్నాం అనమాట.
ఎరకొచ్చి ఊడిపోయిందండి.
అందుకే వెనక్కి వెనక్కి వచ్చింది. ఏడక బాధలే. ఫస్ట్ సారి వచ్చేసి తేడా.
ఫ్రాగ్ అయితే పెద్దది అనిపిస్తుంది, అందుకని కొత్త సరుకు అయితే పెట్టాము ఆల్రెడీ ఆర్డర్. ఇది వీడియో కూడా ఆల్రెడీ చేసి పెట్టాను. రేపో మాపో వీడియో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అదేవిధంగా లైక్ కూడా చేయండి. చాలామంది కొరమేలు పట్టాలంటే ఏ రాడ్ ఏ రీల్ వాడాలి అనేది అడుగుతుంటారు. నా సజెషన్ ఏంటంటే బెస్ట్ వచ్చేసి bait casting rod and reel అంటాను. ఎందుకంటే అది లాంగ్ కాస్ట్ అవుతాయి.
బట్ నేను ఎందుకు దీన్ని యూజ్ చేస్తున్నానంటే నా దగ్గర ఆల్రెడీ నేను సాల్ట్ వాటర్కి వెళ్తాను కాబట్టి ఇది ఉంది, అందుకని దీన్నే నేను యూజ్ చేస్తున్నాను. ఇది కూడా లాంగ్ కాస్ట్ అవుతుంది. ఇంకా నేను వాడే రాడ్ అండ్ రీల్ ఏంటి అంటే, రీల్ వచ్చేసి Shimano stradic 6000 series, rod వచ్చేసి Daiwa Phantom Versatile. ఇది లైట్ జిగ్గింగ్ అంటే పాపింగ్కి యూజ్ అవుతుంది. ఈ జిగ్గింగ్ అంటే ఏంటి, పాపింగ్ అంటే ఏంటి అని కొత్తగా విన్న వాళ్ళకి కొంచెం అర్థం కాకపోవచ్చు. కాకపోతే నేను ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను, సాల్ట్ వాటర్ ఫిషింగ్కి వెళ్ళినప్పుడు పాపింగ్ అంటే ఏంటి, జిగ్గింగ్ అంటే ఏంటి అని క్లియర్గా వీడియో చేస్తాను. చూసారా, చేప పడగానే నేను బయటకు ఎందుకు పరిగెత్తాను అంటే అది ఆటోమేటిక్గా ఊడిపోతున్నాయి, అందుకని నేను ముందుకు బయటకు వచ్చేసాను. ఇక్కడ దాకా చూసారంటే మీకు ఆల్రెడీ వీడియో నచ్చే ఉంటుంది, కానీ లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you.